Chaava cinema చూసిన తర్వాత, శంబాజీ మహారాజ్ చరిత్ర తెలుసుకున్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, జీసస్ ఏసుక్రీస్తుని ఒకరోజు శిలువేసి ఆయనను చిత్రహింసలు పెట్టి చంపేస్తారు కదా. ఒక్కరోజు చంపేసినందుకు ఆయన దేవుడైతే, శంభాజీ మహారాజును ముప్పై రోజులు పైగా ముప్పై రోజులు పైగా నరకయాతన హింసించారు. ఆయన కనుగుడ్లు పీకేసారు, కనుగుడ్లు పీకేసిర్రు, చర్మాన్ని కోసేసారు, చర్మాన్ని పీకేసారు. అటు ఇట్లా చర్మాన్ని పీకేసి పైన ఉప్పు కారం అద్దిండ్రు. అవయవాలు ఎన్నో అవయవాలు కోసేసారు. ఇంత హింసించినా, ఇంత బాధ పెట్టినా కూడా ఆయన మతం మారకుండా ఆయన నమ్మిన ధర్మం పట్లనే ఆయన ఉన్నాడు కదా. మరి అలాంటప్పుడు శంభాజీ మహారాజ్ ఎంత పెద్ద దేవుడు కావాలి? అలాంటి చరిత్రను తెలియకుండా చేసిన వాళ్ళను ఏం చేయాలి? నిజంగా శంభాజీ మహారాజ్ యొక్క చరిత్ర తెలుసుకుంటుంటే ఇన్ని రోజులు మనం ఎందుకు తెలుసుకోలేకపోయినాం అని సిగ్గేస్తుంది ఒక్కోసారి. శంభాజీ మహారాజ్తో పాటు కవి కైలాష్ అని ఉంటాడు కదా సినిమాలో, బా సూపర్ డైలాగ్ ఉంటుంది క్లైమాక్స్లో. హమ్ నమక్ హై మహారాజ్ నమక్ అంటాడు. నేను ఉప్పును మహారాజ్ అంటే శంభాజీ మహారాజ్ ఏమంటాడు తెలుసా? ఆప్ నమక్ నహి ఆప్ చందన్ హో, హమారా మాతాకే చందన్ హో. అంటే అమ్మవారి యొక్క చందనం గంధం నువ్వు, అంత గంధంలా స్మెల్లుని అంత సువాసన ఇస్తావని అర్థం అది. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంది సినిమా. సినిమా కాదు, హిస్టరీ, మనందరము తెలుసుకొని హిస్టరీ.